మేడం గారండి, మీకు 10,000 రూపాయలు పట్టు చీర, తులం బంగారం వచ్చింది లక్కీ డ్రాలో. అవునా, నిజమా అని ఎగిరి గంతేసేలోపు అయమ్మ ఒక షాక్ న్యూస్ చెప్పింది మళ్ళా. 10,000 రూపాయలు పట్టు చీర, తులం బంగారం కావాలంటే నాకు 5,000 రూపాయలు పంపించాలనింది. అవునా, నిజమా? ఇక్కడ ముడ్డి నేలకేసి గీక్కున్నా కూడా ఒక్క రూపాయి వస్తలేదు, నీకు 5,000 రూపాయలు కావాలి గాడిద ముండా అని అందాం అనుకున్నాను, కానీ అనలేదు. ఆ టైంలో మనకి మాటలు రావులేండి. తర్వాత అనుకున్నాను ఈ మాట అంటే బాగుండని. అయితే నీకు 5,000 రూపాయలు ఇస్తే పట్టు చీర, తులం బంగారం పంపిస్తావా అన్నాను. పంపిస్తాననింది. దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి డబ్బులు లేవు, కానీ 10,000 రూపాయలు పట్టు చీర ఉంది కదా, అది నువ్వు ఉంచుకొని నాకు తులం బంగారం పంపించేసేయమని చెప్పిన. మీరు చెప్పండి, నేను ఎక్కడైనా తప్పు మాట్లాడానా? దెబ్బకు ఫోన్ పెట్టేసింది ఆ యమ్మి. కాకుంటే నాతో పెట్టుకుంటుంది ఆ యమ్మి. ఆ యమ్మి విజయవాడలో ఆవలిస్తే నేను దేవరకొండ పేగులు లెక్క పెడతా. ఈ మాట మటుకు కంపల్సరీగా అందాం అనుకున్నా. నేను అనేలోపు ఆ యమ్మి ఫోన్ పెట్టేసింది. ఏం చేస్తాను చెప్పండి? ఇట్లాంటి మోసాలకి మీరైతే లొంగద్దు. ఇట్లాంటి ఫోన్లు వస్తా ఉంటాయి, మీరైతే ఎత్తద్దు, మాట్లాడద్దు. మన రొటీన్ అయిన ముగ్గు వీడియోలోకైతే వచ్చేద్దాం. ఈ రోజు మా ముంగిట్లో నేను వేసిన ముగ్గు ఎలా ఉంది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. భలే ఉంది కదా, మా ఇంటి ముందర కలకలకలలాడిపోతుంది. ఇక ఉంటా, బాయ్.